హలో ఎవ్రీవన్, నా పేరు సాయి భాగ్యం. సో ఈ వీడియోలో మనం బేసిక్స్ ఆఫ్ stock market గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ ఫస్ట్ వీడియో ఈ టాపిక్ ఏదైతే ఉందో ఇది తెలుసుకుంటే కనుక మీకు నియర్ అబౌట్ ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ మిస్టేక్స్ మీరు ఏవైతే చేస్తున్నారో స్టాక్ మార్కెట్లో అవన్నీ కూడా మీరు లిమిట్ చేసుకోవచ్చు అనమాట. అది ఏంటిదో చూద్దాం మనం ఇప్పుడు, రైట్? సో బేసికల్లీ మనం ఇన్ జనరల్గా ఎప్పుడైనా అని స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకుందాం అని అనుకోండి, అక్కడ మనకి ఒక చిన్న డౌట్ వస్తుంది. స్టాక్ మార్కెట్ ఇంకా share market, రైట్? ఈ రెండు డిఫరెంట్ డిఫరెంట్ అని చెప్పేసి ఒక డౌట్ వస్తుంది కదా, అదేంటిదో ఇప్పుడు చూద్దాం మనం, right? Yeah, okay. So topic is basics of stock market. మీకు ఒకవేళ వీడియో స్లో కనిపిస్తే one point two five or one point five ఈ స్పీడ్లో పెట్టుకొని చూడండి. ఓకే, నా బేసిక్స్ ఆఫ్ స్టాక్ మార్కెట్లో మనం ఫస్ట్ ఈ స్టాక్ మార్కెట్ గురించి ఏదైతే డెఫినేషన్ ఉందో ఇది తెలుసుకుంటే కనుక మనము ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ మిస్టేక్స్ ఏవైతే చేస్తున్నామో దీన్ని మనం ఎరోడ్ చేసుకోవచ్చు అనమాట. సో రైట్ నా తెలుసుకున్నాం కదా, జస్ట్ డెఫినేషన్ తెలుసుకోవడం వల్ల మీరు ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ మిస్టేక్స్ మీరు చేసే మిస్టేక్స్ తక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట, రెడ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఇంకా share market కొంచెం చాలామందికి ఏంటంటే ఒక అపోహ ఉంటుంది అనమాట. స్టాక్ మార్కెట్ అంటే డిఫరెంట్, share market అంటే డిఫరెంట్. ఇన్ఫ్యాక్ట్ నేను కొంతమందికి అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అంటే స్టాక్ మార్కెట్ అంటే యూఎస్ఏలో ఉండేదేమో స్టాక్ మార్కెట్, ఇండియాలో ఉండేదేమో షేర్ మార్కెట్ అని చెప్పేసి అన్నారనమాట. అందుకని మీనింగ్ చెప్తున్నాను. బేసికల్లీ ఏంటిది అని అంటే లాంగ్వేజ్కి వచ్చేసరికి కొన్ని సినోనిమ్స్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. సో సినోనిమ్స్ అంటే ఏంటిదో మీరు చూడండి. మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు నా నా భార్య, నా పెళ్ళాం అనేసి అన్నా కానీ రెండింటికి మీనింగ్ ఏంటిది? I'm denoting my wife. Okay, so నా వైఫ్ గురించి చెప్తున్నాను. సో అట్లా ఒకే అర్థం వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ని ఏమంటారు అని అంటే సినోనిమ్స్ అంటారు అని చెప్పేసి అన్నట్టు సింపుల్గా అర్థం చేసుకోండి మీరు. సో అలా వచ్చిన పదమే స్టాక్ ఆర్ షేర్. ఈ రెండింటికి మీనింగ్ కూడా ఒకటే. ఈ రెండు ఏం డిఫరెంట్ డిఫరెంట్ కాదు, ఇదేం యూఎస్ఏ మార్కెట్ కాదు, ఇదేం ఇండియా మార్కెట్ కాదు. అన్ని మార్కెట్స్ని share market or stock market అని చెప్పి పిలుస్తారు. ఓకే, నా ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు మనము షేర్ మార్కెట్ గురించి తెలుసుకుందాం. అసలు షేర్ మార్కెట్ అంటే ఏంటిది?
What exactly is happening in the in this market. Now market అంటే మనము ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏంటిది? ఒక బయ్యర్ని ఒక సెల్లర్ని దగ్గరికి తీసుకొచ్చే ఒక ప్లాట్ఫామ్ని మనం ఏమంటాం? మార్కెట్ అని చెప్పేసి అంటాం, right? Buying and selling activity అవుతుంది ఇక్కడ. ఇది అర్థమైపోయింది కదా, ఇదైతే తెలుసు కదా, ఇదైతే పెద్దగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఎగ్జాంపుల్ అంటే అంటే వెజ్ వెజిటబుల్ మార్కెట్ అనుకోండి. Okay, example vegetable market. Vegetable మార్కెట్లో ఏమవుతుంది? ఫార్మర్ వస్తాడు, మనం పోయి కొంటాం ఆయన దగ్గర, వెజిటబుల్స్ అమ్ముతాడైనా, మనం ఆయనకు పైసలు ఇస్తాం. సో అట్లా ఒక వెజిటబుల్ని అమ్మాలి కొనాలి అని అంటే ఏంది? Vegetable market. Now this is a platform. అర్థమైంది కదా? అట్లనే ఇప్పుడు ఈ షేర్ అనేసి ఉంది కదా, దీని మీనింగ్ ఏందో తెలుసుకుందాం. అసలు షేర్ అంటే ఏందో తెలుసుకునే ముందు ఒక ఎగ్జాంపుల్ కింద అనుకుందాం మనము. Example of a share. Share ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఒక పర్సన్కి ఇద్దరు కొడుకులు ఉన్నారన్నమాట, టూ సన్స్ ఉన్నారు. ఆయనకి ప్రాపర్టీ ఎంత ఉంది? ఒక ఫోర్ ఎకర్స్ ఉందని అన్నట్టు అనుకుందాం. అయితే ఈ ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఏదైతే ఉందో అది వీళ్ళిద్దరే కొడుకులు కాబట్టి దాన్ని సగం చేసిన మనిషి అనుకోండి, ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ అని అన్నట్టు అనుకుందాం. అప్పుడు సన్ ఫస్ట్ సన్కి సెకండ్ సన్కి ఎంత వస్తుంది? ఒక ఆయనకి రెండు ఎకరాలు, ఇంకొక ఆయనకి రెండు ఎకరాలు. ఇలా మనము ఎలా చూస్తున్నాం అంటే వాళ్ళ షేర్ ఎంత, షేర్ ఎంత వాళ్ళకి, ఒక ఆయనకి ఫిఫ్టీ పర్సెంటేజ్, ఇంకొక ఆయనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ అని చెప్పి మనం దీన్ని అంటున్నాం కాబట్టి, అంటే వాళ్ళ షేర్ ప్యాటర్న్ని మనం చెప్తున్నాం కాబట్టి, షేర్ హోల్డింగ్ని చెప్తున్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళకి రెండు ఎకరాలు రెండు ఎకరాలు వస్తుందని చెప్పి మనకి ఐడియా వచ్చింది, రైట్? అర్థమైంది కదా? అయితే షేర్ అంటే ఏంటిది? ఇక్కడ వాళ్ళ ఒక ఇప్పుడు తండ్రి తండ్రికి ఇద్దరు కొడుకులు అయితే తండ్రి యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో అది పిల్లలకి హక్కు. వాళ్ళ ఓనర్షిప్ ఎవరికి వెళ్తుంది? ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫాదర్స్ యొక్క ప్రాపర్టీ రిలేటెడ్ ఏదైతే ఓనర్షిప్ ఉందో అది ఎవరికి వచ్చింది? ఇక్కడ కొడుకులకు వచ్చింది. అంటే ఓనర్షిప్ అనేసి అన్నది ట్రాన్స్ఫర్ అయ్యింది. ఎలా ట్రాన్స్ఫర్ అయ్యింది? ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇన్ జనరల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇద్దరు ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అని చెప్పి సమానం వస్తుంది కాబట్టి, ఈక్వల్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అట్లా నాలుగు ఎకరాలు ఉన్నది రెండు ఎకరాలు రెండు ఎకరాలు వస్తుంది. అర్థమైంది కదా? అంటే షేర్ అంటే ఏంటిది అంటే భాగస్వామము. భాగస్వామ్యము అంటే అంటే ఓనర్షిప్ ఇన్ ఇంగ్లీష్. నా ఇప్పుడు దీన్ని ఇక్కడ మీరు క్లబ్ చేయండి.
షేర్ అంటే ఏంటిది? Ownership, right? Market అంటే ఏంటిది? బయ్యింగ్ కానీ సెల్లింగ్ కానీ చేసే ఒక ప్లాట్ఫామ్. అయితే షేర్ మార్కెట్లో ఏమవుతుంది? ప్రమోటర్ అనే ఒక మనిషి, ఒక వ్యక్తి తన కంపెనీ యొక్క ఓనర్షిప్ని ఈదర్ బై అంటే మనకి మనకి అమ్మడం కానీ సెల్ చేయడం కానీ సెల్ చేయడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ ఆయన కావాలి అని అంటే ఆయన మళ్ళీ తర్వాత బై కూడా చేస్తాడు అని నేను చూపిస్తాడు ఎట్లా అనేసి. అయితే ఇక్కడ జనరల్గా పబ్లిక్కి ఒక డౌట్ ఏంటిది అని అంటే, ఒక మిస్కన్ కన్సెప్షన్ ఏంటిది అని అంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారు, షేర్ మార్కెట్లో షేర్ మార్కెట్లోకి వెళ్ళి మనము ఒక కంపెనీ ఒక షేర్స్ మనం కొనుక్కోవచ్చు అనేసి అనుకుంటే, నువ్వు ఆడ అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, ఆయన ఆయన ఓనర్షిప్ అంటే ఆ కంపెనీ ఒక ప్రమోటర్ ఏదైతే ఉందో ఆ ఓనర్షిప్ని అమ్మేస్తుండబ్బా. ఐపీఎస్ అంటాం కదా మనం, ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అని చెప్పేసి. అందులో ఏమవుతున్నాడా, అయినా నేను ఒక కంపెనీ పెట్టుకున్నా, నాకు దీంట్లో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి అనగానే, మీరు ఇన్వెస్ట్ అన్న పదం వినంగానే మీరు ఏమనుకుంటున్నారు, ఇది ఒక పెట్టుబడి అని అన్నట్టు అంటున్నారు. కరెక్టే, it is a investment only. But అక్కడ ఏమవుతుంది, అక్కడ ట్రాన్సాక్షన్ ఏమవుతుంది అనేసి అన్నది ఐడియా చేసి అక్కడ ఒకటి మీరు అవగాహనలకు తెచ్చుకోవాలి. ఐపీఓలో ఏమవుతుంది, ఆయన ఈ ఓనర్షిప్ని అమ్మేస్తుండు మీకు. ఓకే, ఈ ఓనర్షిప్ని ఈ సెల్లింగ్. అయితే ఏదైనా ఒక కంపెనీ ఓనరు ఆయన ఓనర్షిప్ అంటే ఆయనకి ఏదైతే హక్కు ఉంటుందో ఆ హక్కుని ఎందుకు అమ్మేస్తుండు, why is he selling, why అనేసి అన్నది ఇప్పుడు మీకు ఐడియా వచ్చిందని అనుకో, మీరు చేసే మెజారిటీ ఆఫ్ మిస్టేక్స్ తక్కువ చేసుకోవడానికి, రెడ్యూస్ కావడానికి ఐడియా వస్తుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక మన రీసెంట్గా ఒక కంపెనీ వచ్చింది. ఆ కంపెనీ యాక్చువల్గా అది ఢిల్లీ బేస్డ్ బైక్స్ సెల్ చేస్తారనమాట. వాళ్ళు బైక్ సెల్ చేసే షోరూమ్. ఒక నిమిషం నేను చూస్తాను, నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను చూడండి.
యా, సో ఈ కంపెనీ వాళ్ళు ఏం చేసిండో చూడండి ఇక్కడ. ఇది నేను డెప్త్గా నేను మాట్లాడను దీని కొంచెం, ఇది బై అండ్ సెల్ రికమెండేషన్ కూడా కాదు కాబట్టి. ఈ రిసోర్స్ఫుల్ ఆటోమొబైల్ అనేసి అన్నది కంపెనీ లిస్ట్ అయింది అనమాట, మొన్న రీసెంట్గానే లిస్ట్ అయింది. ఓకే, మీరు అది చూసుకోవచ్చు. కంపెనీ ఫౌండ్ అయ్యింది ఎప్పుడు? టూ థౌజండ్ ఎయిటీన్లో ఫౌండ్ అయింది, నవంబర్ ట్వంటీ సారీ నవంబర్లో కాదు, మొన్న రీసెంట్గానే ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా, if I'm not wrong. అప్పుడు కంపెనీ లిస్ట్ అయింది స్టాక్ మార్కెట్లో. సో లిస్ట్ అయినాక వాళ్ళ షేర్ ప్రైస్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందో చూద్దాం. ఓకే, చూసుకోండి మీరు ఒకసారి. సో లిస్ట్ అయినప్పుడు సిక్స్ మంత్స్ డేటా పెట్టుకుంటే తెలిసిపోతుంది. లిస్ట్ అయినప్పుడు సెవెంటీ రూపీస్కి వచ్చింది, ఆడికేంచి పడిపోయింది ఎగ్దమ్ నదన దన దన పడిపోయింది. ఇట్లా ఎందుకు పడిపోయింది, ఎవరు అమ్మేసిండ్రు ఈడ అనేసి అన్నది నీకు ఒక ఐడియా రావాలి. ఓకే, సో ఇది ఒక ప్రమోటరు ఆయన ఒక షేర్స్ ఏవైతే ఉంటాయో అవి అమ్మేసుకొని ఆయన చేతులు ఖాళీ చేసుకుందామని అన్నట్టు అనుకున్నాను అనుకో, then this is the example. ఈ సెల్లింగ్ ఆఫ్ is ownership, సెల్లింగ్కి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పేసి అనుకోవచ్చు, రైట్? నా ఇంకోటి చెప్తాను చూడండి, ప్రమోటరు సెల్ చేసుకోవచ్చు, at the same time buy కూడా చేస్తాడు అని చెప్పేసి చెప్పినా కదా. సో అది ఎట్లా ఏంటిది అని చెప్పండి చూద్దాం ఇప్పుడు మనం. ఇది చూడండి, ట్రిపుల్ ఆర్పి డిఫెన్స్ లిమిటెడ్. ఇక్కడ షేర్ ప్రైస్ ఇప్పుడు ఎంత ఉంది? Nine hundred and sixty five ఉంది. ఓకే, సో కొన్ని రోజుల కింద, ఎక్కువ లేదు, ఒక జనవరిలో అని అన్నట్టు అనుకుందాం. జనవరిలో చూసుకుంటే షేర్ ప్రైస్ ఎంత ఉంది? నైన్టీన్ రూపీస్ ఉంది. ఓకే, నైన్టీన్ రూపీస్ నుంచి అది ఇప్పుడు దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్కి పోయింది అది, రైట్? ఎందుకు పోయింది ఒకటి చూసుకుంటే మనము, సో వేరే వేరే పారామీటర్స్ కూడా చాలా చూడాలి మనం, but one of the parameter నేను చెప్తున్నా అంతే. సో ఇది ఒక్కటే పారామీటర్ పెట్టుకొని మీరు దీనిపైన నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతా అంటే కష్టం, అట్లా కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రమోటరు ట్వంటీ ట్వంటీ టూలో ఆయన షేర్ హోల్డింగ్ ఎంత ఉండే? సిక్స్టీన్ పర్సెంటేజ్ ఉండే. అంటే పబ్లిక్ అంటే మనలాంటి వాళ్ళ దగ్గర ఎంత ఉండే? ఎనభై మూడు శాతం ఉండే. అది గ్రాడ్యువల్గా కొనుక్కుంటా కొనుక్కుంటా ఆయన ఇప్పుడు ఏమైంది, మార్చిలో జూన్లో మొత్తం అంతా పబ్లిక్ అమ్మేసిండు. అమ్మేసి ఎగ్దమ్ ఒకటేసారి ఆయన షేర్స్ కొనడం స్టార్ట్ చేసిండు. సో ఈ యాక్టివిటీ వల్ల షేర్ ప్రైస్ అనేసి అన్నది స్కై రాకెట్ అయింది. ఎందుకు అనేసి అంటే ఆబ్వియస్లీ ఇక్కడ ఎందుకు అమ్మేసిండు, ఇక్కడ ఎందుకు కొన్నాడు, ఇది ఒక్కటి నువ్వు తెలుసుకున్నావు అనేసి అంటే ఈ షేర్ ప్రైస్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు పోయిందో నీకు అర్థమవుతుంది. అర్థమైందా? నైన్టీన్ రూపీస్ ఎక్కడ, నైన్టీన్ రూపీస్ ఎక్కడ, నైన్ హండ్రెడ్ ఎక్కడ, అర్థమవుతుంది కదా? సో ఇట్లుంటాయి అన్నమాట.
సో ఇప్పుడు అక్కడ ఏమైంది చూడు, ఇప్పుడు నీకు హోంవర్క్ హోంవర్క్ ఏంటిది అని అంటే అసలు ఈ రీసోర్స్ఫుల్ ఆటోమొబైల్ అనేవాడు అసలు ఏం చేస్తాడు, ఈయన what is he doing, ఆయన బిజినెస్ ఏంటిది, ఆ బిజినెస్ మోడల్ ఏంటిది, అది తెలుసుకో. తెలుసుకున్నాక ఆయన రెవెన్యూ, ఓకే రెవెన్యూ ఎంత వస్తుంది, ఆయన ప్రాఫిట్స్ ఎంత ఉన్నాయి, ఆయన సేల్స్ ఎంత అవుతున్నాయి, దానికి తగినట్టు ఆయన వాల్యుయేషన్ కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పి చూసుకో. చూసుకుంటే నీకు ఒక ఐడియా వస్తుంది, ఇది ఈ షేరు ఎందుకు ఇట్లా కింద పడిపోయింది అని అన్నది ఒక ఐడియా వస్తుంది. నా సెకండ్ థింగ్ ఇంకోటి ఏంటిది, నేను ఇంకోటి చూపెట్టిన ఆర్ఆర్పి డిఫెన్స్ అని చెప్పేసి, రైట్. సో ఈ షేరు ఎందుకు జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పుడు ఆయన ప్రమోటర్ ఎందుకు అమ్మేసుకుండు, ఆయన హోల్డింగ్ ఎందుకు అమ్మేసుకుండు, ప్రమోటర్ ఎందుకు అమ్మేసిండు, నా ప్రమోటర్ మళ్ళీ తర్వాత ఎందుకు కొన్నాడు అన్నది నువ్వు చూసుకోవాలి. చూసుకున్నాక షేర్ ప్రైజు అప్పుడు కింద పడ్డదా, కింద పడినాక అక్కడి నుంచి ఎందుకు లేచింది, ఇది నీకు ఐడియా వచ్చింది అని అనుకో, మెజారిటీ ఆఫ్ నువ్వు చేసే మిస్టేక్స్ ఇక్కడ నీకు సెట్ అయిపోతాయి, రైట్. అర్థమైందా? వాళ్ళు అసలు ఎందుకు అమ్ముకుంటుండ్రు, వాళ్ళ హోల్డింగ్ని ఎందుకు అమ్ముకుంటుండ్రు, ఎందుకు బై చేస్తుండ్రు అనేసి అన్న ఈ ఒక చిన్న కాన్సెప్ట్ నీకు అర్థమైంది అని అనుకో, మెజారిటీ ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ మిస్టేక్స్ నువ్వు ఏవైతే చేస్తున్నావో అవి నీకు మిటిగేట్ చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా అవుతుంది అనమాట. నా share market అంటే ఏంటిదో అర్థమైంది కదా. ఓకే, షేర్ మార్కెట్లో ఇప్పుడు నువ్వెవరో చూద్దాం. షేర్ మార్కెట్లో ఇన్ జనరల్గా there are two people, two set of people. ఎవరు అనేసి అంటే ఒకటి ఇన్వెస్టర్, ఇంకొక వాడు ట్రేడర్. నా దీని గురించి మనం డీటెయిల్గా తర్వాత మాట్లాడుకుందాం. అసలు నువ్వెవరో తెలుసుకుందాం అనేసి అనేసి అనుకుంటే కనుక ఇది సింపుల్గా చెప్పు, నువ్వు ఒక షేర్ని కొంటున్నావు అనేసి అనేసి అంటే అది ఎందుకు కొంటున్నావు, అది ఈ ఫామ్లో వాడుతున్నావా, బైలో సెల్ హై అంటే తక్కువ రేటుకి కొనుక్కొని ఎక్కువ రేటుకి అమ్ముకుందాం అనేసి అన్నట్టు ఉన్నది అనేసి అంటే అది నువ్వు డెలివరీలు తీసుకో, ఆప్షన్స్ తీసుకో, లేదంటే ఫ్యూచర్స్ తీసుకో, ఏదైనా చెయ్యి, స్వింగ్ ట్రేడ్ చేయి, పొజిషనల్ ట్రేడ్ చేయి, ఏదైనా చెయ్యి, then you are a trader.
Okay, then you are a trader. ఒకవేళ నువ్వు కనుక ఆ కంపెనీ యొక్క ఓనర్షిప్ నాకు నా పోర్ట్ఫోలియోలో ఇంత పర్సంటేజ్ ఉండాలి ఈ సెక్టర్కి సంబంధించింది అని అన్నట్టు అనుకుంటున్నావు అని అంటే, and you are not concentrating on price, ఆ ప్రైస్ ఆ కంపెనీ యొక్క ప్రైస్ పైన కాన్సన్ట్రేట్ చేయకుండా ఆ కంపెనీ యొక్క ఓనర్షిప్ తీసుకోవడానికి నువ్వు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అని అనుకో, then your mindset is an investor mindset. అప్పుడు నువ్వు ఒక ఇన్వెస్టర్ అనమాట, రైట్? అర్థమైంది కదా? సో ఈ రెండింటికి వ్యత్యాసం నువ్వు అర్థం చేసుకొని, కొంతమంది ఏంటంటే డెలివరీలో నేను తీసుకుంటున్నా కాబట్టి నేను ఇన్వెస్టర్ని, నేను ట్రేడర్ని కాదు అని అంటారు. సో ఇక్కడ నువ్వు డెలివరీలో తీసుకుంటున్నావా లేదంటే ఎవ్రీడే ఇంటర్డే చేస్తున్నావా అన్న దానిపైన డిపెండ్ అయ్యి ఉండదు నువ్వు ఇన్వెస్టరా ట్రేడరా అని చెప్పేసి. It all depends on your mindset. నీ మైండ్ సెట్ ఏముంది, ఆ పర్టికులర్ స్టాక్ కొనడం వల్ల నీ మైండ్ సెట్ ఏముంది. Either you want to buy the stock or you just want to buy it on a low price and you want to sell it in a high price అన్న ఈ మైండ్ సెట్ తోటి నిన్ను డిఫైన్ చేసుకుంటావు అనమాట. అర్థమైంది కదా? ఓకే, సో పిల్లలు ఎక్కువ అవుతుంది ఏమనుకోకండి, I'm extremely sorry for the noise. So పిల్లలు ఏడుస్తుంది కాబట్టి will continue the topic in the next video. So మీకు అర్థమైంది అనేసి అంటే I request you to comment comment చేసి మీరు చెప్పండి నాకు ఇట్లాంటి వీడియోస్ మీకు కావాలి అనేసి అంటే I will make so much of me ఇట్లాంటి వీడియోస్ ఇంకా చేయడానికి ట్రై చేస్తాను నేను. Okay, thank you so much for watching this video. Have a great day.